Down, down, psycho Jagan! Down, down, psycho Jagan! Chandrababu గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన జగన్ వెంటనే, chandrababu గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన జగన్ వెంటనే. Down, down, psycho Jagan! Down, down, psycho Jagan! Arrest చేయాలి జగన్ వెంటనే, అరెస్ట్ చేయాలి chandrababu మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన జగన్ వెంటనే. Down, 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 psycho Jagan! Psycho Jagan! Down, down, psycho Jagan! Down, down, psycho Jagan! Down, down, Jagan! Down, down, Jagan! Jagan వెంటనే అరెస్ట్ చేయాలి. chandrababu నాయుడు గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన జగన్ వెంటనే అరెస్ట్ చేయాలి. Chandrababu Naidu down, down Jagan! Down, down, psycho Jagan! Down, down, psycho Jagan! Down జగన్ వెంటనే. Down, down, psycho Jagan! Psycho Jagan! Down, down, రాష్ట్ర అభివృద్ధికి వ్యతిరేక సైకో జగన్ అరెస్ట్ చేయాలి జగన్ వెంటనే. వ్యతిరేక సైకో జగన్ డౌన్, డౌన్, అభివృద్ధి వ్యతిరేక సైకో జగన్ డౌన్, డౌన్, అభివృద్ధి వ్యతిరేక సైకో అరెస్ట్ చేయాలి జగన్ వెంటనే, అరెస్ట్ చేయాలి జగన్ వెంటనే. Down, down Jagan! Down, down Jagan! Down, down Jagan! Down, down Jagan! Arrest చేయాలి chandrababu నాయుడు గారి మీద జగన్ వెంటనే. చేయాలి chandrababu గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన జగన్ వెంటనే. Down, down Jagan! Down, down Jagan! Down, down Jagan! Down, down Jagan! Down, down ఈ రాష్ట్ర అభివృద్ధికి వ్యతిరేక జగన్ వెంటనే అరెస్ట్ చేయాలి. Down, down Jagan! Down, down psycho Jagan! Down, down psycho Jagan! Down, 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 down అభివృద్ధి వ్యతిరేక సైకో జగన్! డౌన్, డౌన్ అభివృద్ధి వ్యతిరేక సైకో జగన్! డౌన్, డౌన్ అభివృద్ధి వ్యతిరేక సైకో జగన్! అభివృద్ధి వ్యతిరేక సైకో జగన్! డౌన్, డౌన్ అభివృద్ధి వ్యతిరేక సైకో జగన్ అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి సైకో జగన్ వెంటనే అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి chandrababu. Down, down Jagan! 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 Down, down Jagan!
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారి మీద అనుచిత వ్యాఖ్యలు. ఈరోజు ఒక ప్రతిపక్ష నాయకుడి స్థానంలో ఉండి 6 కోట్ల మంది ప్రజానికానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం దాదాపుగా 20 గంటలకు కష్టపడి పనిచేస్తూ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్న వ్యక్తి గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన స్థాయి మరిచి మాట్లాడతాం నిజంగా ఇంతకన్నా సిగ్గుచేటి విషయం. ఆ వ్యాఖ్యలను గారు మేము తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పి ఈరోజు సందర్భంగా చెప్పుతున్నా. ఈరోజు రాజశేఖర రెడ్డి గారు ఆయన వయసు 68, బతుకుంటే 68. ఈరోజు chandrababu గారు వయసు దాదాపుగా 68 ఏళ్ల వయసులో గారు రాష్ట్రంగా కష్టపడుతుంటే ఆయన్ని నది రోడ్డు మీద కాల్చాలని చెప్పని అలాంటి వ్యాఖ్యలు చేస్తాం నిజంగా నీ సిగ్గులేని తనానికి ఒక నిదర్శనం అని చెప్పి ఈరోజు సందర్భం చెప్పుతున్నా. నీది ఫ్యాక్షన్ కుటుంబం, ఎప్పుడు చూసినా కాల్చాలి, చంపాలి, నరకాలి అనే పదాలు తప్పితే ఏ రకంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దాం, సలహాలు ఇద్దాం అనే పదాలు నీ నోట్లో నుంచి ఏనాడు కూడా రాలేదు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈరోజు సందర్భం చెప్పుతున్నా. కేవలం అవినీతి చేయాలి, చంపాలి, నరకాలి. ఈరోజు ఆయన అంటున్నారు కాల్చి చంపాలని చెప్పని, ముఖ్య ముఖ్య కంత్రి అని చెప్పని, 1,00,000 కోట్ల అవినీతి నువ్వు చేసావు, 16 నెలలు జైల్లో ఉంది నువ్వు, మీరా chandrababu నాయుడు గురించి మాట్లాడేది అని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు నిన్న ఆయన చేసిన వ్యాఖ్యలకి నిరసనగా ఈరోజు ఈ యొక్క బెంజ్ సర్కిల్లో దిష్టిబొమ్మ కార్యక్రమం పెట్టి అదేవిధంగా ఆయన మీద పోలీస్ కేసు ఫైల్ చేయాలని చెప్పి గారు ఈరోజు మీ ఈ యొక్క సందర్భం మేము చెప్పదలుచుకున్నాం. రేపు chandrababu నాయుడు గారు ఆయన మీద అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు వెంటనే పోలీసులు జగన్మోహన్ రెడ్డి గారి మీద యాక్షన్ తీసుకుని ఆయన మీద కేసు నమోదు చేసి ఆయన వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పని ఈ రోజుగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకోటి జగన్మోహన్ రెడ్డి గారు, మీకంత సినిమా లేదు, మీకంత దమ్ము ధైర్యం లేదు. మీరు chandrababu గారు దరిదాపుల్లోకి రావాలంటే దాదాపుగా 70 లక్షల మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, సైనికుల్ని దాటుకుని మీరు రావాలి. మీకంత దమ్ము ధైర్యం లేదు. మరొకసారి చెప్పుతున్నాం, మాటలు తిన్నగా రానివ్వండి, chandrababu నాయుడు గారి మీద కానివ్వండి, లోకేష్ గారి మీద కానివ్వండి, మీరైనా మాట్లాడాలంటే 1-2 సార్లు ఆలోచించుకోండి. మీరు కనుక ఆ విధంగా మాట్లాడితే రేపు నంద్యాలలో తప్పకుండా మళ్ళీ గెలిచేది తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడుతుంది రేపు నంద్యాల ఎన్నికల్లో. రేపు అలాగే 2019లో గారా తప్పకుండా మళ్ళీ chandrababu నాయుడు గారే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతారని చెప్పని మీరందరి గారి అడ్రస్ గల్లంత అవుతుందని చెప్పి సందర్భం చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి గురించి కాల్ చేయాలి అనే మాట పదం అనవర్థం చాలా దురదృష్టకరమైన విషయం. ఆయన ప్రతిపక్ష పాత్ర పోషించుకోకుండా కాల్చాలి, నరకాలి, చంపాలి ఈ మాటలు మాట్లాడటం అనేది వాళ్ళ యొక్క సంస్కృతి, వాళ్ళ యొక్క వంశ సంస్కృతి. ఇవన్నీ మేము మొట్టమొదటి చూస్తూ ఉన్నాం. ఆయన దుర్మార్గుడు, అవినీతి పరుడు, అవినీతి చక్రవర్తి ఆయన 1,00,000 కోట్లు ఆయన ముంగేశాడని చెప్పని మేము చూస్తాం కాదు, ఆయన మీద కేసులు పెడతాం కూడా జరిగింది. కోర్టులో 16 నెలలు ఉన్నాడు. ఆయనతో పాటు ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళంతా కూడా ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఉండడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా తెలిసిన విషయమే. ఇవాళ నువ్వు chandrababu నాయుడు గారి జోలికి రావాలన్నా దరిదాపుల 70-80 లక్షల మంది ఆయన కరప్షన్ కోచంగా ఉన్నారు. నీ వల్ల కాదు, నువ్వు ఏం చేయలేవు ఆయన ఏమి. ఇవాళ ఆయన అభివృద్ధి పదంలో వెళ్తున్నాడు, ప్రజల మెప్పు పొందుతున్నాడు. తెలుగుదేశం పార్టీ మళ్ళీ రేపు ఎలక్షన్లో మళ్ళీ వచ్చే తెలుగుదేశం పార్టీ మళ్ళీ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారే. ఇప్పటికైనా నువ్వు మారి ప్రజల కోసం మంచి కార్యక్రమాలు చేపట్టు, ముఖ్యమంత్రి గారు మంచి సూచనలు ఇయ్యి, ఎక్కడన్నా సమస్య ఉంటే తీసుకురా, సమస్యని పరిష్కారం తీసుకురా, ముఖ్యమంత్రి పనిచేస్తారని చెప్తూ నీ వాక్యాలను తీసుకోవాలని చెప్పని మీ మీద కేసు పెడుతున్నామని చెప్తూ చేస్తున్నాను.
నేనే వెనక్కి వస్తున్నా, వెనక్కి పోతున్నాను నేను.